హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇప్పుడు ఎక్కడ చూసినా సీసీ కెమెరాలు ఉంటున్నాయని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలా మనం ఎక్కడన్నా అనుకోకుండా స్టే చేయాల్సి వచ్చినప్పుడు అక్కడ కెమెరాలు ఉన్నాయి అని మనం ఎలా గుర్తించాలి అంటే, అక్కడ ఏదైనా అనుమానాస్పద వస్తువులు లేదా అద్దాలు చెక్ చేసుకోండి. అద్దంపై వేలు పెడితే టచ్ అయితే అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. అద్దంపై వేలు టచ్ అవ్వకూడదు. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి చూస్తే దాచిన కెమెరాలు చీకట్లో మెరుస్తాయి. లేదా ఎల్ఈడి లైట్స్ను టార్చ్ ద్వారా గుర్తించవచ్చు. ఇంటర్నెట్తో పనిచేసే కెమెరాలను వైఫై ఆన్ చేసి స్కాన్ చేస్తే తెలుస్తాయి. కెమెరాకు దగ్గరలో ఫోన్ మాట్లాడితే కాల్కు అంతరాయం కలుగుతుంది. డిటెక్టర్ యాప్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. మన జాగ్రత్తే మన భద్రత.